చక్రవర్తి అతను ఏనాడు పుట్ట వేడికి చేరవచ్చను. బిడ్డ ముఖం చూసి నువ్వు బిడ్డ పుష్పలతని అనలేవాలంటే బిడ్డ నీ అనలే సంగతి నీతో చెప్తా రా బిడ్డ, బిడ్డను తీసుకొని ఇళ్ళ వేడికొచ్చి బిడ్డ పుష్పలతని అనలేవాలంటే నీ అనలేసే ముచ్చట చెప్తున్న ముచ్చట శివనందు వ్యక్తి బిడ్డ అనబోయే ముచ్చట నువ్వు ఆలకించుమా అని. బిడ్డ పుష్పలత ఏలకు మహారాజా, ఏలకు మహారాజా,
నాయనా
మహారాజా రాజకుమారాజు
రాజకు మహారాజా, అయ్యన బిడ్డారా నాగై బిడ్డారో పని పెడతానాము దానం చెయ్యాలి, కాడి బట్టాలు ఇయ బట్టలు ఇడవాలి, కోడి బట్టాలు బట్టలు కట్టాలి, మండల సీరేలు మంచి మంచి కట్టలేము, కుసుమల రేకేలు గుంజిముడు పెట్టాలి, గుంజిముడు పెట్టాలి, కుమ్మరి గుండన్నరా గుండ ఇంటికి నువ్వలు పోవాలి, ఎర్ర గుంటాది ఏడు విరికిల్లరా మన్నలు దేవాలే, నల్లా గుంటాది నాలుగు విరికిల్లరా మన్నలు దేవాలే, ఆమరి మనను మడతలు చెయ్యాలి, అరిసైసారేమో కారు చెయ్యాలి, బడిబరలేమో బొడ్డు చెయ్యాలి, సిరికలు చేయలేమో దుడికలు చెయ్యాలి, సత్తెర కుండాలు ఏ కుండలు వాడాలి, ఏ కుండలు వాలేమో ఎడ్డు దున్నీరా అద్దల పలికేమో అది పలకల రాదేమో, దుకోరి గంటారా గంటలు దేవాలే, అరిసైరోలేమో రోలులు చెయ్యాలి, మోసైరో కాలి రోకలు చెయ్యాలి, కంటి రెప్పాతో బియ్యం చెయ్యాలి, బియ్యం పోసేమో బియ్యం పోసేమో ఎంగిలి నీళ్ళేమో అవి పలకలు రావేమో, కట్టుకున్న సీరేలు మనసు కొండలరా కొండల బేటీకి నువ్వలు పోవాలే, బిడ్డ బిందెలతో మనసును ఇయ మనసును దేవాలే, ఇయ కుండలు పోయాలే, రెండు రౌతులు ఇయ రౌతులు దేవాలే, ఇయ మూడవ రౌతుకు నీ ఇరవై రొమ్మేమో ఇయ రొమ్మల వద్దాలే, ఇయ బొక్కలు కట్టేలు ఇయ కట్టెలు చెయ్యాలి, ఇయ మనసు మంటారా ఇయ మంటలు చెయ్యాలి, అది గాలికి పోరాము మేలు కలగల మోగాలి, ఎండకు పోరాము, ఎండలు మెరవాలి, ఏ కట్టు తోరి కన్నా నా బిడ్డ, బిడ్డ కనిజిట్టు పెద్దలమ్మా నా బిడ్డ, నీ అడుగులని పడుగునైతా నా బిడ్డ, నీ అంతగా నీ తోడుకుంటా నా బిడ్డ, నేను అంతగా నీ తోడుకుంటా నా బిడ్డ, నువ్వు పండుకుంటా పెరుగుకుంటా నా బిడ్డ, నువ్వు పుట్ట పెరిగి పోవాలే నా బిడ్డ.
నాగ వింటారు స్నానం చేయాలి, ఇవ్వాలి, కోడి పడ్డారు కట్టాలి, పెట్టాలి, పెట్టాలి,
ఓ బిడ్డ పుష్పలత పండుకుంటా బొర్రుకుంటా పుట్ట వేడికి వెళ్ళిపోయి పన్నెండు బిగల మీద పట్టు మీద పాలకాయ నిమ్మకాయ మాక పొందుతున్న మత్త కొలుపుతే బిడ్డ. పుట్టలో నాగన్న వండుకున్న నాగన్న పన్నెండు పదివేల ఒక్కడి చేసుకొని బయటికి వస్తాడు. పావు రూపం పోయి మానవ రూపం వస్తుంది బిడ్డ. గా పక్క రంగ నువ్వు చేస్తే నీ అన్నలేస్తాడు బిడ్డ, నిన్నుంచి అవుతుందానే నా బిడ్డ పుష్పలత.
ఆ ఆ
అప్పుడు బిడ్డ పుష్పలత కళ్ళ చూసింది.
చేస్తాను ఆయన. ఆ
నా అన్నగారి గురించి నా ప్రాణం మీద నాకు ఏ బాధలేదు తండ్రి ఏనాడు కన్న బిడ్డ పుష్పలత కన్న తండ్రి దండం పెట్టింది.
ఆ
తడిపెడి తడిపెడి తాను చేసి కుమ్మరాలు ఇంటికి వెళ్ళిపోతానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నది గా బిడ్డ పుష్పలత ఎట్లా వస్తున్నది?
ఆ ఏ
నాకు ఎన్నేలాలో పూసి కాయంగా, అమాస ఎన్నేలాలో ఆగి కాయంగా, పిల్లలకు దంచేటి వలలో కన్నేలిద్దారు, దత్తగ ధర్మమే వలలో దక్కున్నా వెళ్తే. ఈ పిల్లలకు దంచేటి వలలో కన్నేలిద్దారు, దత్తంగ ధర్మమే వలలో దక్కున్నా వెళ్తే. ఈ అతని చూసి నా మనసు వలలో చిన్నవోయింది, రాజుగారి బిడ్డాట వలలో రంభా దొరసాని. బియ్యం పోసి రమ్మని పిలిచింది వలలో రంభా దొరసాని. మీరా అయ్యా రాజరాజ్యాలు తిరిగి వల్ల రాజ్యాలు తిరిగి ప్రజల నేను చూసి వల్ల రంభా దొరసాని. అయ్యా దేశ దేశాలు తిరిగి వల్ల దేశాలు తిరిగి దేశంలో నేను చూసి అప్పుడు కన్న బిడ్డ పుష్పలత ఏనాడు కుమ్మరుల ఇంటికి వచ్చింది. కుమ్మరి గుండన కళ్ళ చూసిండు. అయ్యో నా బిడ్డ రాజుగారి బిడ్డో రామసాని మొలకో దేవతలాడి బిడ్డో దేవదారి మొలకవు, నా ఇంటికి ఎందుకు వచ్చిన బిడ్డ ఏనాడు కుమ్మరి గుండన దండం పెట్టిండో. గా బిడ్డ పుష్పలత కళ్ళ చూసింది. అన్నా గుండాన్ని వచ్చింది ఎందుకో కాదురన్నా, నాకు సత్యాన కుండలు కావాలని ఏనాడు దండం పెట్టను. కూసుండు చెల్లాని కురిసి పిల్లలేసుండు కుమ్మరి గుండన్నా. సందు పొందుండుకి జవాదు వరిసి ఎర్రగుంట్లో పోయి ఏడు కిలో మనం తీసుకొచ్చి, నల్లగుంట్లో పోయి నాలుగు కిలో మనం తీసుకొచ్చి ఆ మంది మనం మడతలు చేశారు చేసారు చేసి మోసే రోకలు చేసి బొట్టు వేలు బొట్టు చేసి చిటిక దుడికర చేసి సత్యాన్ని కుండలు చేసి ఓ బిడ్డ పుష్పలత కుండని చేతికిస్తున్న బిడ్డ నీ నోట దీవించి దిగార్తి ఎటువంటి దండం పెట్టిండో.
అది నా పాత్ర కాదు.
అయ్యో అన్నా కుమ్మరిగుండ అన్నా, అన్నా అన్నా కుంట నిండాలి నీ పంట వండాలన్నా,
కుంట దిగాలి.
కుంట దిగాలే నీ పంట వండాలన్నా, అమ్మగాలాలే నీ అప్పు తీరాలే.
అది నా పానంగానే మనుషులు కాదు, వాళ్ళు చూడడానికి వచ్చారా మరి?
ఓ చెల్లె పుష్పలత ఎంతైనా కుంట దిగాల పంట పండాలన్నావు చెల్లె, కుంట దిగినాక పంట ఎట్లా పండుతాను ఏనాడు దండం పెట్టాను.
ఓ అన్నా కుంట దిగినాక పంట ఎట్లా వండుతుందంటే అన్నా కుంట్లున్న నీళ్ళన్నీ బయటికి వెళ్ళిపోయినాడు. అన్నా మీరు కులాన కుమ్మరి వాళ్ళే కాబట్టి అన్నా కుంట్లో పోయి మట్టి తీసుకురావాలి, కుండలు వెయ్యాలి. ఇది సంక్రాంతి పండుగ దినం నాడు అన్నా ఆ బోనాలకు కానీ అటువంటి పోతాల దినం నాడు కుండలకు కానీ అటువంటి పెళ్లిళ్ళ కూరాడి కుండలకు కానీ అన్నా కుండలు అమ్ముకోవాలి అన్నా, అటువంటి నీ అప్పు తీరాలన్నా.
మీరు తాగనుకుంటాను.
ఓ చెల్లె ఆమె అప్పు తినాలన్నావు అన్న కులాన కుండలు చేస్తారు, ఆమె లోపల పెడతారు, కుండలు కాలితే ఆమె కాలితే నీ అప్పు చేస్తాను ఏనాడు దివి దివి ఆడితే పెట్టాను.
ఆ ఆ
గా బిడ్డ పుష్పలత ఏనాడు కుండ పట్టుకొని వారి గంట బయటికి వచ్చి అరిసే రోలు చేసి మోసే రోకలు చేసి ఏనాడు కంటి రెప్పలతో బియ్యం జరిగి కుండ లోపల పోసుకున్నది గా బిడ్డ పుష్పలత.
ఆ ఆ
కుండల బయటికి వెళ్ళిపోయి సత్యాన బట్టలు ఎండేసి బిందెలతో మంచం తీసుకొచ్చి ఏనాడు కుండ లోపల పోసి రెండు రౌతులు చేసింది.
ఆ
మూడో రౌతుకు ఏడవది రొమ్ము వద్ది ఒక్కరి కట్టెలు వేసింది. మనసులో మంట చేసి ఉడుకు అంటే బోనం బోనం ఉడుకుతున్నదో.
ఓ బిడ్డ పుష్పలత, మన ఒక్క బోనం కాదు బిడ్డ, ఇంటికొక్క బోనం బిడ్డ, పుట్ట బయటికి వెళ్ళిపోవాలన్న ఓలే సప్పు సప్పులతోని జమిడిక మోతలతోని బొమ్మల్లాటలతోని బోరవెత్తుకొని పుట్ట బయటికి బయలుదేరి ఎట్లా పోతున్నారు, ఎట్లా పోతున్నారు? ఎల్లు ఎల్లాయిరాయే ఎల్లమ్మ మా కన్న తల్లిరాయే ఎల్లమ్మ ఓ ఎల్లు ఎల్లాయిరాయే ఎల్లమ్మ మా కన్న తల్లిరాయే ఎల్లమ్మ. ఓ దిగవారి దిగవారి అమ్మలేరుకో నాయరేనుక, ఏమేమి దిగవారి అమ్మలేరుకో నాయరేనుక. ఏ ఏ ఓ దిగవారి దిగవారి అమ్మలేరుకో నాయరేనుక, ఏమేమి దిగవారి అమ్మలేరుకో నాయరేనుక.
ఏదో తీయవారి అమ్మలేనుకో మాయలేనుక.
ఓ బోనాల పండుగ అమ్మలేరుకో నాయరేనుక, ఊరంతా బోనాలు అమ్మలేరుకో నాయరేనుక. ఓరి బోనాల పండుగ అమ్మలేరుకో నాయరేనుక, ఊరంతా బోనాలు అమ్మలేరుకో నాయరేనుక. ఎల్లో ఎల్లమ్మా
ఎల్లు ఎల్లు అయినావే ఎల్లమ్మ బాగన్న తల్లిరావే
ఓరి ఎల్లు ఎల్లైరావే ఎల్లమ్మ మగన్న తల్లిరావే. డమ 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 డప్పులతోటి కిన్నెరలతోటి మా ముందు కచ్చినావు మన్నాడు తల్లి మందలించు తల్లి.
మాట్లాడు తల్లి మందరి తల్లి
కిలతరి తల్ల ఉంటే అమ్మరేనుకో నాయరేనుక, మల్లేడు వస్తావు అమ్మరేనుకో నాయరేనుక.
మళ్ళీ అమ్మరేనుక మాయరేనుక.
ఓ ఎత్తుకొని ఏనాడు పుట్టకాడికి ఏనాడు వస్తున్నారు. ఓ తల్లి రేణుక ఎల్లమ్మ, నువ్వు చెప్పినాడు తల్లి పన్నెండు బిగల పట్టు వచ్చి పట్టు మీద పాలక నిమ్మకాయలు పెట్టిన తలారి పదిళ్ళ పప్పులు బట్టి ఐదేళ్ళ ఆరుత బట్టి తల్లి ఎల్లమ్మ రామ రామ ఎల్లైలో శివరాముల పంచాలైలో ఓ రామ రామ ఎల్లైలో శివరాముల పంచాలైలో ఓ రామరెడ్డి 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 సిందేరెల్లమ్మ సిందేరు నీ బిడ్డ ఈ రాగవరేడు సిందేరెల్లమ్మ సిందేరు నీ బిడ్డ ఈ రాగవరేడు. ఓ కవ్వలి కవ్వలి ఎలాగే కవ్వలి కవ్వలి కళ సిక్కులు అగ్గలు కవ్వలి అమ్మిన దండాలు ఉంచడు గవ్వలు దండలే ఎల్లు ఎల్లవే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, ఎల్లు చూడవే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. పన్నెండు మిగల ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, నీ పంట పడుతునే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. పాలకాయలే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, నిమ్మకాయలే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. మాకపోతులే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, నీకు మత్త కలుపుతులే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. ఓ తల్లి రేణుకి ఎల్లమ్మ లోపల కాదు చెప్పిన మాత్రం మాట చెప్పిన తల్లి అని పదెల్ల బొమ్మలు బట్టి ఐదేళ్ళ బట్టి తల్లి ఎల్లమ్మ ఎక్కడ నువ్వు తల్లాని పదెల్ల బొమ్మలు బట్టి ఐదేళ్ళ ఆడత బట్టి ఆ కలకల కలకల కన్నీరు తీస్తాండు. ఓ తల్లి రేణుక ఎల్లమ్మ అని ఏనాడు పదెల్ల బొమ్మలు బట్టి ఐదేళ్ళ ఆడత బట్టి ఏనాడు పన్నెండు బిగాల పట్టు విన పాలక నిమ్మకాయలు పెట్టి ఏనాడు మాక పొద్దులు మత్త కొలుపుతున్నారు. గుంట లోపల వండుకున్న నాగన్న పన్నెండు పడిగలు ఒక్కడి వేసి బయటికి పోతారా అని గుట్టలకెళ్ళి ఎట్లా వస్తున్నదో ఎట్లా వస్తున్నాడు. నాగ దిగురా నా తల్లి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా, ఏ నాగ దిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా. ఓ నిండు పున్నమ నాడు పండు కాసే, నిండు పున్నమ నాడు పండు కాసే, నిండు పున్నమ నాడు పండు కాసే, ముసి ముసి రాగల్ల ముసుగుల్ల గరవాయ పగపగ రాగల్ల పక్కల్ల గరవాయ రాజుగా రెండేగ రాజా కచ్చిరి మీద కరిసి సంబోధి భక్తి పన్నవురా.
నాకు దిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా, ముద్దుల అయ్య దిగురా.
కోరెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా, కోరెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా, కొమ్మల వన్నవరు నాన్న దక్కినాగరోర నాన్న మొక్కినాగరోర నాన్న.
ఊరెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా. నాకు దిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా, ముద్దుల అయ్య దిగురా.
ఏ నాగ దిగురా నా తల్లి దిగురా, ఏ దిగురా ముద్దులే దిగురా. ఓరి పర్వతాల మల్లయ్య పంగలే కొట్టంగా, ఏ పర్వతాల మల్లయ్య పంగలే కొట్టంగా, పర్వతాల మల్లయ్య పంగలే కొట్టంగా, పొంగోల వన్నవరు నాగన్నా తగ్గినాగరోర నాగన్నా మొక్కినాగరోర నాగన్నా. నాగ దిగురా నా తల్లి దిగురా, ఏ దిగురా ముద్దులే దిగురా. చే మొయ్య మొయ్య నాగన్నా మోతలు పెట్టరా, ఆరు నెలల పుట్టరు కదిలి వచ్చినట్టురా. పన్నెండు పడగలే ఒకటి చేతనా పుట్టలకెళ్ళి బయటకు వస్తాడు నాగన్నా.
నాగన్నా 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 చేరు అమ్మవారు రేఖ ఎల్లమ్మరా, చేరు అమ్మవారు రేణుకెళ్ళురా బక్కు బక్కున బక్కున మండే జగ్గు జగ్గున నెత్త ఉన్నది అమ్మవారురా రేణుకెళ్ళురా పట్టు లోపాల ఆదుకుతా ఉన్నది.
కూడా పెట్టినది కన్నా తల్లి రేణుకయల్లు ఆరు ఒక్క తాడి చెట్ల పొడుగు కూడా అడ్డా వల్ల పెరిగినది. పొడుగునేమో పన్నెండురా తాడి చెట్ల పొడుగు కూడా పెరిగినది. రోమాలేమో రోకలు బండ, కాళ్ళు కూడా అటుకురు తాళ్ళు, చేతులు కూడా చిన్నంగి పడతారు, ఇత్తు కూడా రామగిరికి, గుర్రా కూడా భువనగిరికి పన్నెండురా తాడి చెట్ల పొడుగు కూడా రోమ పెరగబట్టేనా. గడగడ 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 కాదలు పెట్టి రేణుక ఎల్లమ్మనే ఈ ఆ పట్టు మీద దులుకుతా ఉన్నా, పట్టు మీద దులుకుతా ఉన్నా, పట్టు మీద దూకి గడగడ గడగడ కాదలు పెట్టి రేణుక ఎల్లమ్మ. ఆగో పట్టు మీద దురికి ఆ తల్లి రేణుక ఎల్లమ్మ కీర్తి చక్రవర్తిని కళ్ళ చూసి, ఏమి రాకన్న కొడుకా కోమారు,
తల్లి
ఏమి రాకన్న కొడుకా నా కొడుకా,
అమ్మా
అయ్యో నీ బుద్ధి మెచ్చినారా నా కొడుకా, నీ జ్ఞానము నచ్చినారా నా కొడుకా,
తల్లి దేవత
ఓ కొడుకా కీర్తి చక్రవర్తి రాజా నీ భార్య ప్రాణం మోహంగా
తల్లి
నీ కొడుకు నీ బిడ్డను తీసి నీ అటువంటి నీ చేతులు పెట్టినారా, నువ్వు మారులగ్గ వాడకు మళ్ళా పెళ్లి చేసుకోకని ఒట్టు సత్యాలు పెట్టించుకున్నది. ఆగో ఒట్టును తీసి గట్టుకు పెట్టి నువ్వు భోగందాన్ని పెళ్లి చేసుకున్నావు, భోగం వచ్చి నీ ఇంట్లో అడుగు పెట్టి నీకు మరుగు మందు మచ్చు మందు పెట్టి దాని దిక్కు మలుపుకున్నది, పిల్లల మీద మనసు లేకుండా చేసింది. ఆగో నీకు ఒక్కటి రెండు రొంటికి మూడు ఏడు ముచ్చట్లు ఎక్కించి చెప్పి అన్నజల్లు పోయి వాళ్ళు మొగలయ్యరయ్యా నీతోటి చెప్పంగానే దాని మాట పట్టుకొని నువ్వు కటికోళ్ళ చేతులు పెడితే కటికోళ్ళు తీసుకొచ్చి అడవిలోన ఆ అటువంటి ఏడు కత్తులు తీసి కరకర కరకర గొంతులు పోయి పోతే ఏడు కత్తులు మాయమై ఏడు మల్లదండలై పడ్డాయి నీ పిల్లల మెడల్లా. ఏడుగురు కటికోళ్ళు బిడ్డలాల మీరు సత్యవంతులు సమర తీరులు బిడ్డలాల ఏడు కన్నా వెళ్ళిపోయి బతుకుర్రా అని వాళ్ళు ఏనాడు వెళ్ళిపోయానో నీ కొడుకు నీ బిడ్డ ఏడుచుకుంటూ అడవిలోకి వెళ్ళొచ్చిండ్రు. వత్తా అంటే ఆ అటువంటి ఒక్క నీ బిడ్డకు మాత్రం అనగా సూర్యునీళ్లు తాగుతూ సూర్యునీళ్ళతోటి నీ బిడ్డ కడుపు లోపల అటువంటి నాగన్న పిల్ల కడుపు లోపల వేంది, గర్భిణి పెరిగింది. కానీ అన్నయ్యలు పోయి ఆలుమొగలు కాలే. నీ బిడ్డ సత్యవంతురాలు, నీ కొడుకు సత్యవంతుడు. ప్రతివత బిడ్డలు వాళ్లకు ప్రాపమోడు ఎందుకు కట్టినావు కొడుక? ఇప్పటికైనా నీ కొడుకు ఆగు అటువంటి ఒక మరి పుట్టలోపల దొరవడిపోయిండు. నీ కొడుకు అటువంటి బయటికి వస్తాడు. నీ కొడుకు బయటికి వచ్చినాక నీ కొడుకును తీసుకొని నీ బిడ్డను తీసుకొని యథావిధిగా నీ పట్నం వెళ్ళిపోయి నీ కొడుకునో దిక్కు నీ బిడ్డనో దిక్కు కూర్చుండబెట్టి కచ్చిరి వీనా మరి అటువంటి నువ్వు ఎప్పటి ప్రకారంగా రాజ్యం వేలుకో దేశం వేలుకో, కానీ నీ బిడ్డను మర్చిపోకు, నీ కొడుకును మర్చిపోకు. నువ్వు నువ్వు తీసుకొచ్చుకున్న భోగం ఏ బద్మాషం ఉండదు, అటువంటి లంగం ఉండదు, దొంగం ఉండదు. అది ఎయ్యబట్టి అటువంటి నీ పిల్లలకి ఇంత దూరం వచ్చారు. ఆగో నీ కొడుకును తీసుకొని నీ బిడ్డను తీసుకొని వెళ్ళిపో కొడుక. నీ కొడుకు అటువంటి రత్నకలరు అది పుట్టలోపల దొరవడిపోయిండు.
పుట్టలకే నాగన్న బయటికి రాంగ రేణుకెళ్ళమ్మ కలదు కొడుక నా సత్తం దుడు అని ఏనాడు వచ్చే నాగరేణి పికడి యాప కొట్టంగనే పాము రూపం పోయి మానవ రూపం వస్తున్నదో. అప్పుడు కన తండ్రి బిడ్డ ముఖం చూసిండు. ఓ బిడ్డ పుష్పలత బిడ్డ, నీ అన్నగాని గురించి బిడ్డ, నీ ప్రాణం పోయిన మంచిది అన్నవే బిడ్డ, నువ్వే వట్టి బిడ్డో నువ్వే వట్టి నీ అన్న లేచిండు బిడ్డ. ఓ బిడ్డ పుష్పలత,
ఓ బిడ్డ
ఇయ రాముడ రామన్న రామ రామ రామ, ఇయ రాముడ రామన్న రామ రామ రామ, ఇయ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ రావ పుష్పలత పుష్పలత, బిడ్డ మీరు పుట్టక ముందు నా బిడ్డ నిన్ను కన్న తల్లి కాదే నా బిడ్డ, బిడ్డ కోటి నవ్వులు నా బిడ్డ, బిడ్డ కొల్లారికి బల్ల కట్టి నా బిడ్డ. ఓ బిడ్డ పుష్పలత, మీరు పుట్టినాక ఏడేళ్ళకి బిడ్డ సాగు కొప్పుకొని సంతానం తెచ్చుకున్నదే బిడ్డ. ఈ తల్లి ప్రారంభంగా చెప్పింది బిడ్డ, నాదా నేను పోతున్నయ్యా, సుదురు ఉంటే ఎందుకంటే ముందు గతుల కోరకంటారు నాదా, నా ప్రాణం పోతుంది కానీ మన కొడుకు పైన మన బిడ్డ పైన వాని మిమ్మల్ని తీసి నా చేతి లోపల పెట్టి బిడ్డ నేను మారలగ్గవాడు నాని నా బిడ్డ, బిడ్డ మళ్ళ పెళ్లి చేసుకున్నా నా బిడ్డ. మారలగ్గవాడ మళ్ళ పెళ్లి చేసుకోగానే చేతిలో చేస్తే బిడ్డ మీ తల్లి చచ్చిపోయింది బిడ్డ, మీ తల్లి చచ్చిపోయిన కాల్చే తరుణాయి సాదుకున్న తరుణాయి సాదుకున్న బిడ్డ. ఒక్కరోజు బిడ్డ అడవి లోపల జెండగట్ట సెలియాట మార్గం చేసినందుకు బిడ్డ భోగందాని ప్రేమల్ల వాడి బ్రోమదాన్ని తీసుకొని ఇంటికి వస్తే పాపకారముండా బట్టకారముండా అని ఎల్లవేయాలు మొగలైందంటే బిడ్డ బిడ్డ మీ ప్రాణం ఇవ్వద్దు నాలా వద్ద దండం పెట్టింది మీ ప్రాణం కటికోళ్ళ చేతి లోపల ఈ వరల కటికోళ్ళ చేతులో పెడితే బిడ్డ మీ ప్రాణం పోలేదు బిడ్డ. మీరు సత్యమంతులు బిడ్డ, రేణుకెళ్ళమ్మ అక్కడ లోపల కని చెప్పి మధ్యలోనే మాట చెప్తే బిడ్డ మీరు బతుకున్న సంగతి నాకు తెలిసింది బిడ్డ. నీ దగ్గరికి వస్తే బిడ్డ నీ అన్న చేయాలంటే బిడ్డ నీ అన్న గురించి బిడ్డ ఇన్ని తీర్లు చేసిన బిడ్డ నీ అన్న చేసిన బిడ్డ తప్పులు మన్నికు తనను కాపాడు బిడ్డ కాలు మొక్కంగానే అప్పుడు బిడ్డ పుష్పలత కరతని ముఖం చూసింది. నాయనా సాట్ల పడ్డ గీత కాట్ల పడ్డ తప్పది, ఏలుతో రాసిన రాత ఏసిన తప్పది.
అయ్యో బాబు.
ఈటోడు లోకాల శంకరుడు రాత రాసుడు బ్రహ్మదేవుడు కొంటవేటోడు యముడే యమధర్మరాజు. ఎన్నెళ్ళకున్న ఏడు తప్పది, నూరెళ్ళకున్న సావు తప్పది. నానా జరిగింది ఎవరైనా చెప్తారు కానీ జరగబోయేది ఏమాడు ఎప్పడు. మేము పుట్టినాడే భగవంతుడు మాకు ఈ రాత రాజుడు బాపు. బాపు నువ్వు ఏడవకాదు, ఏనాడు కన్న కొడుకు కన్న బిడ్డ ఏనాడు కన్నీళ్ళు తుడిచాను. ఓ కొడుక పాపకారి ముండ బోకరావతి ఎక్కడ వేయినాడు కొడుకు తీసుకొని బిడ్డను తీసుకొని లో ఇళ్ళకి ఎట్లా వస్తున్నాడో ఎట్లా వస్తున్నాడు
ఏ బండి వెనక బండి
సంబరపడుకుంటా సంతోషపడుకుంటా అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో, ఆడికెళ్ళి రాదురా జమేదారి కోయిలో, ఏడికత్త ఉన్నడే జమేదారి కోయిలో, వాడు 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 జమేదారి కోయిలో, వాడు జమేదారి కోయిలో, కచ్చీరు బేటికి జమేదారి కోయిలో, రాజు రక్తం ఉన్నడే జమేదారి కోయిలో. ఇద్దరు పిల్లగాలు తీసుకొని ఏనాడు కత్తి కడి చేరవచ్చిన.
ఊరు లోపల ప్రజలందరూ కళ్ళ చూసి అయ్యో కన్న కొడుకు కన్న బిడ్డ కట్టి కొల్ల చేతిలో ప్రాణం తీసిన పిల్లలు బతికత్తారు ఏనాడు ఊళ్ళో అందరూ సంబరపడతారు, సంతోషపడతారు. అప్పుడు కన్న తండ్రి కళ్ళ చూసిండు, ఓ నాయనా కీర్తి చక్రవర్తి రాజా, కన్న తండ్రి తీసుకొని ఏనాడు సక్కెడు సంవత్సరాలు బయట కత్తి ఆ నిమ్మకాయలతో కత్తి కాట్లు పెట్టి మరుగు మందులకి ఏనాడు తిరుగు మందులు తీశాను. ఎక్కడ వాయ బోవంకలవాతి కొడక సుంకరి మలయ బోవంకలవాతిని గుంజుకొని కత్తిరికాయ రమ్మన్నాడు. కళావతిని తీసుకొని ఏనాడు కత్తిరికాడ కత్తిలో నిలువెల్లే గుండు కొట్టించి ఆ కర్రగాడిని కూర్చుని పెట్టి ఊరంతా తిప్పిండు. ఊరంతా నిలువ గో నిలువలోతు గోతు తీసి గోతి లోపల కళావతిని కూర్చుని పెట్టి ఏనాడు గండ దీపం ముట్టిస్తే బిలబిల కొట్టుకొని ప్రాణం పోతున్న బోవంకలవాతి. అందుకే అంటారా కొట్టినోళ్ళు కొట్ట తిట్టినోళ్ళు తిట్టద్దు, ఎవడు తోడుకున్న పొందుల వాడే పడతానికి ఇదే శాస్త్రం అన్నట్టు. కర్మం తక్కువై కురుమోళ్ళు ఇంటికి పోతే గుంట తట్టుకొని గుంటలు పడ్డట్టు అయిపోయా బతుకు. అందుకే అంటారు రాజ్యానికి ఆశపడ్డది, దేశానికి ఆశపడ్డది, ఎండికి ఆశపడ్డది, బంగారానికి ఆశపడ్డది. ఓ కొడుకుల కన్నదా ఓ బిడ్డల కన్నా దాని ప్రాణానికి అదే ప్రాణం విలువలో కొట్టుకుని ప్రాణం పోయింది. రారా కొడక రత్నకల మహారాజు రావే బిడ్డ పుష్పలత అని బిడ్డను తీసుకొని ఇళ్ళకి ఏనాడు చేరవచ్చను. బిడ్డ ఈడైన బిడ్డ బిడ్డ ఎందుకు నాలుగిల్లు అంటే అక్కడిదే అంటది బిడ్డ అని చంద్రశీల పట్టాన్ని పరిపాలన చేసేవాడు చంద్రశీల మహారాజు. చంద్రశీల మహారాజు తీసుకొచ్చి ఏనాడు కన్న బిడ్డ పుష్పలతకి ఏనాడు నిమ్మలు కొట్టి నీళ్లు కొట్టి పత్రులు కొట్టి పందులు వేసి ఏనాడు పెళ్లి చేసి బిడ్డ అత్తగారికి ఏనాడు దాకా దొరుకుతున్నాడు. కొడక ఏడి ఈడెగిన కొడుకు కొడుక కొడుక రత్నకల మహారాజా అని ఇక్కడికి.